Audio Jungle.
వారి యొక్క సందేశం ఇవ్వాలి.
వీరు ట్రెజరర్ హను మన పాశం అనంతరావు గారు, లయన్స్ క్లబ్ ట్రెజరర్.
మీరే మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది.
విషయం చెప్పు కొంచెం సాఫీగా మీరు.
So it's very happy that today we are here. మాకు మీ మేడం గారు అవకాశం ఇచ్చారు. సో మా Lions Club of Suryapet club అధ్యక్షులు మిర్యాల సుధాకర్ గారు వారి మనవడైనటువంటి ఆదిత్ పుట్టినరోజు సందర్భంగా మీ పా- పాఠశాలలో ఇక్కడ ఉన్నటువంటి చైర్స్ తక్కువగా ఉన్నాయని మీ పాఠశాల ఉపాధ్యాయురాలు మరియు ప్రధాన ఉపాధ్యాయురాలు వాళ్ళు తెలియజేయడం వల్ల దాన్ని ఉద్దేశించి ఆ- ఆ యొక్క మీకు చైర్స్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారు. సో కాబట్టి ఈ సందర్భంగా మనం ఆదిత్కి అందరం హ్యాపీ బర్త్డే గట్టిగా ఆదిత్కి వినపడేలాగా, అమెరికాలో ఉంటాడు ఆదిత్, ఇక్కడ ఉండడు. సో కాబట్టి ఆదిత్కి హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ మా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేటకి ఇక్కడ సేవ చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి పద్మా మేడంకి మరియు ఈ యొక్క పాఠశాల యొక్క అందరు బాలికలే కదమ్మా, గర్ల్సే కదా. సో మరి మీరందరూ ఇక్కడ ఒక విషయాన్ని నేర్చుకోవాలి. ఏంటి, ఏ విషయాన్ని నేర్చుకోవాలి? ఈరోజు సుధాకర్ గారు వాళ్ళ మనవడి సందర్భంగా మనకి ఇక్కడ కుర్చీలు బహుకరించారు. మనమేం నేర్చుకోవాలి ఈ సందర్భంగా? మనం కూడా మంచిగా చదువుకొని ఏం చేయాలి? మీరు సేవ చేయగలిగే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తికి సహాయం చేయడం అనేది మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటారా? How many of you raise your hands? Yes, all good children are there. So I hope you all can serve the people. చేస్తారా? సో మరి మేమందరం ఎవరు? అదే ఏ సార్లో? Yes, we from Lions Clubs of Lions Clubs Internationals అంటాం. అంటే దాదాపుగా రెండు వందల పైన ఈ లయన్స్ ఇంటర్నేషనల్ అటువంటి స్వచ్ఛంద సంస్థ. It's a N G O, it's kind of N G O. ఈ సంస్థ ద్వారా ఏం చేస్తామంటే సహాయం చేస్తాం, సేవ చేస్తాం. తలా కొంత డబ్బులు వేసుకొని పేదవాళ్ళకి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ అందరికీ ఆ పేద ప్రజలకి సేవ చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో ఆ సేవలో భాగంగా ఇక్కడ ఇక్కడ పిల్లలకి ఈ పాఠశాలకు ఉన్న ఇబ్బంది గురించి ఈరోజు వచ్చాం. ఇంకా ఏం సేవలు చేస్తామంటే మేము ఎనిమిది గ్లోబల్ కాజ్ మీద పనిచేస్తాం. అంటే చైల్డ్హుడ్ క్యాన్సర్, చిన్నపిల్లలకి క్యాన్సర్ వస్తుంది. తర్వాత డయాబెటీస్, షుగర్ వ్యాధితో ఎక్కువ మంది ప్రజలు బాధపడతా ఉన్నారు. తర్వాత హంగర్ రిలీఫ్, ఇంకా ఆకలి కోసం అలమటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ప్రతిరోజు ఉదయం పూట వాణిజ్య భవన్ సెంటర్లో నిర్వహిస్తున్నాం. లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట ఈరోజు నూట నలభై ఎనిమిది రోజు కూడా నిర్వహించాం. వారి మనవడి సందర్భంగా వాళ్ళకు కూడా అన్నదానం ఈరోజు చేశాం అన్నమాట. అల్ప ఉచిత అల్పాహార వితరణ చేశాం. సో అట్లా ఎనిమిది గ్లోబల్ కాజ్ ఉంటాయి. ఇలా వాటన్నిటి మీద మనం సేవ చేస్తూ సమాజానికి మనకి తోచినటువంటి, మనకి చేతనైనటువంటి సాయం చేసే ప్రయత్నము లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు చేస్తున్నారు. ఓకే, అలాగే మీరు కూడా రేపు పెద్ద అయిన తర్వాత చదువుకొని మంచి ఉద్యోగంలో సంపాదించి మంచి లైఫ్లో సెటిల్ అయ్యి మీరు కూడా నలుగురు సేవ చేసే అవకాశాన్ని తీసుకొని నలుగురు సేవ చేయడమే మన యొక్క ప్రధాన లక్ష్యం.
తాతగారు లాగానే మంచి పేరు తెచ్చుకోవాలని ఆశీర్వదిస్తూ ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఇన్ఛార్జ్ నాగరాణి గారు ఇప్పుడే వారికి ఫీవర్ ఉండడం వల్ల వెళ్ళిపోయారు. హెడ్ మాస్టర్ గారు, ఇన్ఛార్జ్ పద్మశ్రీ మేడం గారు. ఈ మేడం గారు నాకు సరస్వతి స్కూల్లో నా స్టూడెంట్, రాగానే గుర్తుపట్టింది లక్ష్మారెడ్డి సార్ అని. Thank you madam, మీకు నాకు అవకాశం ఇచ్చినందుకు. ఈనాటి ముఖ్య అతిథి జిఎంపి కోఆర్డినేటర్ గుడిపూడి వెంకటేశ్వరరావు గారికి మరియు ఆర్సి కొండా సంతోష్ గారికి, ట్రెజరర్ అనంతరావు గారికి, రామూర్తి గారికి, వెంకటేశ్వర్లు గారికి, హరి గారికి, ముఖ్యంగా ఈనాటి మూలకర్త మా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట అధ్యక్షులు మిరియాల సుధాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ప్రభుత్వ పాఠశాలల్లో చక్కగా చదువుకుంటున్నారు. మర్చిపోయిన తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మర్చిపోయాను, మీ ఎందుకంటే టీచర్నే. మీకు కూడా ఈ అవకాశాన్ని, రేపటి పౌరులు మీరు కూడా పెద్దవారైన తర్వాత ఇక్కడ కూర్చున్న టీచర్ల లాగానే మీరు కూడా పట్టుదలతోటి ఏం చేయాలి? చదవాలి. మన అమ్మా నాన్న ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేసుకుంటూ, కూలినాలి పనులు చేసుకుంటూ కూడా మా పిల్లలు పై స్థాయిలకు రావాలని చదివిస్తూ ఉంటారు, మిమ్మల్ని స్కూల్లో తోలుతుంటారు. మీ ఆశయం ఏంది? ఇష్టంగా చదువుకొని మీరు కూడా ఇంతకుముందు మా సార్ చెప్పారు కదా, సంతోష్ సార్ చెప్పినట్టు ఉన్నత శిఖరాలు అధిరోహించాలి.
హెడ్ మాస్టర్ గారు ఉన్నప్పుడు ఏ, మరి వాళ్ళ వారితోని వారిద్దరికే కలిపేయడం జరిగింది. ఆ రోజు ఇక్కడ స్కూల్లో ఏదో ప్రాబ్లం ఉంటే మరి ఆ ఇష్యూ కూడా మేము కూడా ప్రభు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మరి సూర్యాపేట కోర్టులో ఒక న్యాయవాదిగా ఏర్పడి రెండుసార్లు ప్రభుత్వ న్యాయవాదిగా చేస్తూ మీకు ఒక ఏం ఉన్నట్టయితే అది సక్సెస్ కావడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి కూడా రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మిండు.
మరి పట్టుదలతోని మరి ఈరోజు ప్రధానమంత్రి అయ్యిండు. అబ్దుల్ కలాం కూడా పేపర్ వేసిండు, భారతదేశానికి రాష్ట్రపతి అయ్యిండు. అదేవిధంగా మీ విద్యార్థులు కూడా ఇంతకుముందు చెప్పిన లక్ష్మారెడ్డి సార్ చెప్పినట్టుగా మీకు గోల్తో చదివినట్టయితే ఒక పైకి పోయి మీ తల్లిదండ్రులకు కానీ, మీ స్కూల్కి కానీ, మీ పేరెంట్స్కి కానీ ఒక పేరు తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మా మనవడు యూనివర్సిటీ మనవడు ఆదిత్ పుట్టినరోజు సందర్భంగా ఈ స్కూల్ వారి కోరిక మేరకు చైర్స్ అవసరం చెప్తే ఆరు చైర్లు బహుకరిస్తున్నాము. ఈరోజు మా మనవడి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇది ఈ వీళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈరోజు నాకు హ్యాపీ ఏంటంటే మా సార్, మా గురువు గారితో వేదిక మీద ఉండడం అనేది ఇది మాకు చాలా గర్వకారణం, చాలా సంతోషంగా ఉంది. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి లయన్స్ క్లబ్ పేరు వింటూనే ఉన్నామండి. మన స్కూల్కి వాసవి క్లబ్ వాళ్ళు కూడా వస్తుంటారు, అన్నీ ఇస్తుంటారు కదా. సార్ ఇందాక చెప్పారు వెంకటేశ్వర్ గారు, అంతకుముందు ఇన్స్ట్రక్టర్ మీ గ్లోరీ మేడం ఉన్నప్పుడు పెట్టారని కూడా. అంటే ఎన్నో సామాజిక కార్యక్రమాలు, డొనేషన్స్కి పెట్టింది పేరు ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ వాళ్ళే ముందుకు వచ్చి మేము చేస్తాము అని అంటారు. ఇప్పుడు ఇది మనం అడగలేదు, అడగక ముందే వాళ్ళే మేము మీ స్కూల్కి ఏం నీడ్ ఉంది అవన్నీ మేము ఇస్తాము అని ప్రతిసారి కూడా ఇట్లా విద్యా సంస్థలలో ఏమేమి నీడ్స్ ఉన్నాయో తెలుసుకొని చాలా చాలా దాతృత్వం ఎప్పుడు కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్, అది ఎప్పుడు తెలుసుకొని చేయడం అనేది. వాళ్ళు ఎవరు చాలా మంది రిటైర్ అయినా కూడా అలసిపోకుండా వాళ్ళు నిరంతరం కూడా సేవ చేస్తూ సేవా రంగంలోనే ఉన్నారు. కాబట్టి పిల్లలు మనం కూడా ఒకరికి హెల్ప్ చేయాలంటే ముందు మనల్ని మనం మంచి స్థాయిలో చూసుకోవాలి అని సార్ చెప్పినట్టు మీరు మంచి స్థాయిలో వచ్చిన తర్వాత హెల్పింగ్ హ్యాండ్గా ఉంటే ఆ తృప్తి వేరే ఉంటుంది. వాళ్ళు దాంట్లో టేస్ట్ చూసారు అంటే ప్రతిసారి హెల్ప్ చేస్తున్న కొద్దీ వాళ్ళలో ఆ సాటిస్ఫాక్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం వాళ్ళ నుంచి ఇది నేర్చుకోవాలి. మన పాఠశాలకు వచ్చి సార్ ఆదిత్ సార్ ఆదిత్ ఆదిత్ యొక్క బర్త్డే సందర్భంగా ఆయనకి విషెస్ చెప్తున్నాం sir. Thank you very much. Adit పుట్టినరోజు సందర్భంగా మనకి అవసరం ఉన్న చైర్స్ వచ్చాయి. ఇట్లానే గెస్ట్లు వచ్చినప్పుడు అందరికీ కూడా కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటుండే, మీరు ఆ లోటును కొంతమేరకు భర్తీ చేసినందుకు పాఠశాల తరఫున కృతజ్ఞ మా పిల్లలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
ఏడు వస్తుంది కదా.
Thank you.